ఈరోజు మనం నెల్లూరులో చూస్తే పదికి పది స్థానాలు సాధించి క్లీన్ స్వీప్ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి డివిజన్ స్థాయి నాయకులు కరణం హజరత్ నాయుడు ఉన్నారు. ఆయనతో మనం కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం మన ఛానల్ ద్వారా. సార్ చెప్పండి, ఈ పదికి పది ఏదైతే ఉందో, గతంలో వైసీపీ పదికి పది ఎలా అయితే సాధించిందో ఇప్పుడు అలాగా పదికి పది స్థానాలు తెలుగుదేశం పార్టీ సాధించింది. దీని మీద మీ అభిప్రాయం?
ముందుగా అందరికీ నమస్కారం. ముందుగా మా ముప్పై మూడో డివిజన్లోని శ్రీధరన్న గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్క కింద స్థాయి కాడి నుంచి పెద్ద స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ముందు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అలాగే మన పది పది స్థానాలు వచ్చిన దానికి చాలా ఆనందం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి పది పది సీట్లు ఇవ్వడం జరిగింది. ఏదో ఒకటి చేస్తారని ప్రభుత్వం వ్యతిరేకం అనేది సంక్షేమ పథకాలు మీరే చూస్తున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అని చెప్తున్నారు. ఏ విధంగా ఇస్తున్నారు? ఈ చేత పది రూపాయలు ఇస్తున్నారు, ఈ చేత వంద రూపాయలు లాగేస్తున్నారు, ఈ చేత వంద రూపాయలు కదా. అది ప్రతి ఒక్కరికి కూడా చిన్నపిల్లడిని అడిగినా కూడా చెప్తారు. ఈ ఇంటి పన్ను అయితే ఏమి, ఈ గవర్నమెంట్లో తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెరగటం ఏమి, మళ్ళీ ఆ తర్వాత ఇంటి పన్ను అని ప్రతి ఒక్కటి ట్యాక్స్ రూపానో అది ఏదో ఒక ఇసుక మద్యము ఒకటి కాదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే జనాలకి ఏది మంచి చేస్తారు ఏది చెడు అనేది వాళ్ళకి తెలుసు. ఆల్రెడీ నిర్ణయం రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒక్కసారి ఒక అవకాశం ఇస్తే ఏదో చేస్తారని అనే భావంతో చేశారు. కానీ ఇతని దగ్గర ఏంటంటే ఉన్న డబ్బులు పాపం జనాల్ని బిచ్చగాళ్ళ చేసి వీధిలో వదిలేసే పరిస్థితి వచ్చింది.
అనూహ్యంగా మీరు ఏదైతే గతంలో ఊహించారో ముప్పై వేల పైచిలుకు ఓట్లతో గెలుస్తామని చెప్పి ఊహించారో అది ఎలా సాధ్యపడింది? మీరు కరెక్ట్గా ముప్పై వేల పైచిలుకు ఓట్లతో ఎలా సాధించగలిగారు? ప్రజల ఏ రకమైన హామీలు ఇచ్చి మీరు ఈ ఓట్లు సాధించి మీరు ముందుకెళ్తున్నారు?
ఆయన చెప్పిందే ఇదేదో ఈ రోజు ఏదో చెప్పింది మాట కాదు, ఒకటిన్నర సంవత్సరం ముందే నూట అరవై సీట్లు పైన నెల్లూరులో పది పది స్థానాలు ఖచ్చితంగా వస్తాయని ఆయన గతంలో కూడా ఎప్పుడో చెప్పారు.
ఈ పార్టీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో చేరిందో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అనూహ్యంగా తన పాత్ర పోషించారు. పోషించి మన రూరల్లో ఏదైతే నెల్లూరు రూరల్లో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ప్రత్యేక పాత్ర నిర్వహిస్తూ తెలుగుదేశాన్ని అభివృద్ధికి, తెలుగుదేశం పార్టీ గెలుపుకి విశేష కృషి చేశారనేది బయట ప్రజల్లో వినిపిస్తున్న మాట. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఒకనాటి పాత్ర ఏం కాదు, రూరల్ మొత్తం గ్రామాలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఎలక్షన్ ఆయనే చేశారు. ఇప్పుడే కాదు, ఇప్పుడు ఏదో కొత్తగా చేసింది కాదు, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఈ మూడు ఆల్రెడీ రెండు ఎలక్షన్ చేస్తున్నాడు. ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క పేరు కూడా గుర్తుపెట్టుకుని ఉంటాడు. ప్రతి ఒక్కరితో సత్సంబంధాలు ఉన్నాయి. పల్లె పల్లె రాజకీయాల్లో అక్కడ వాతావరణంతో అందరితో చాలా చక్కగా ఉంటాం కానీ వాళ్ళతో ఆప్యాయంగా పలకరించడం కానీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా అతను కూడా ఎప్పుడు అపరాత్రి అర్ధరాత్రి అని కాకుండా ఇప్పుడు కూడా ఎప్పుడు ఫోన్ చేసి ఎత్తుకోవటం, వాళ్ళకి దగ్గరగా ఉండటం, ప్రతి సమస్యకు కూడా ఆయన సమస్యలాగా ఫీల్ అయ్యి వాళ్ళకి సమస్య తీరుస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన అందులో ఆ గ్రామాల్లో ఆ విధంగా చొచ్చుకోపోతున్నాడు. విద్యార్థి దశలో నుంచి రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి జనాలు నాడి కానీ జనాలకి ఏం ఏది మంచి చేస్తే ఆయనకి ఉంటుంది అనేది ఆయన ఖచ్చితంగా దాన్ని ఆ నాడ పట్టినవాడు కాబట్టి అతను ఒక రాజకీయ విశ్లేషకుడు అనుకోవచ్చు. ఎందుకంటే ఆ గతంలోనే ఆయన ఏదైతే జరగబోతుందో అది ఖచ్చితంగా ఊహించే ఊహిస్తారు.
ఇప్పుడు ఏర్పాటయ్యే ప్రభుత్వంలో కోటంరెడ్డి గారి పాత్ర ఎలా ఉండబోతుందని మీరు భావిస్తున్నారు? అంటే ఒక మంత్రిగా కానీ లేదంటే ఒక ప్రజా నాయకుడిగా కానీ ఎలాంటి పాత్రని ఆయన దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు? ప్రజలైతే మాత్రం ఆయన మంత్రిగా చూడాలనుకుంటున్నారు, ఇది వాస్తవం మనకు తెలుసు. కానీ ఆయనకి ఆ స్థాయి గుర్తింపు అయితే ఉంది, ఆ స్థాయి నాయకుడు కూడా. కానీ ఇది ఎంతవరకు ఈ ప్రభుత్వంలో అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆ శ్రీధర్ అన్న మంత్రి, మీరు అన్నారు జనాలు మంత్రి అయితే బాగుంటుందని, కానీ ఆయన మంత్రి అవ్వాలని మా ఆయన కాడుండే కార్యకర్తల్లో నాయకుల్లో కూడా అందరికి కూడా చాలా అభిమానం. మామూలుగా ఎమ్మెల్యేగా ఉంటేనే ఈ విధంగా చేస్తున్నాడంటే మంత్రి అయితే ఇంక ఏ విధంగా చేస్తాడు అనేది ఇంకా అభివృద్ధి ఎక్కువ పెరుగుతుందని చాలా ఆనందంగా ఉంది. మంత్రి ఆయన మంత్రి అయ్యి రావాలని కూడా మేము కూడా అనేక భగవంతుని కూడా కనిపెట్టున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా ప్రతి ఒక్కటి గుర్తింపు ఉంది. మా ఎమ్మెల్యే గారు కూడా మంచి గుర్తింపు ఉంటుంది. కానీ రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు, మంచి ఉన్నత స్థాయి మంత్రిగా కూడా అవుతాడని మాకైతే ఆ నమ్మకం ఉంది.
చూసారు కదండి, ఇది వచ్చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క అభిప్రాయం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ అయితే చేసేసింది నెల్లూరు జిల్లా మొత్తానికి. ఇప్పుడు అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి కలగలుపుగా పనిచేస్తాం మేము, అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఉంటుందని చెప్పి మన డివిజన్ నాయకులు ఎవరైతే కరణం హజరత్ నాయుడు ఉన్నారో పేర్కొంటున్నారు.